ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. యేసయ్య అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. ఈ రోజు దేవుని యొక్క వాక్యం మనం చదువుకుందాం. యోబు గ్రంథం నాలుగో అధ్యాయం అలాగే పదవ వచనం. సింహ గర్జనయు క్రూర సింహపు శబ్దమును నిలిచిపోవును, కొదమ సింహముల కోరలను విరిగిపోవును. హల్లెలూయా. కొదమ సింహముల కోరలును విరిగిపోవును. మరి ఈ యొక్క దేవుని వాక్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. పాముని మరి మీరు ఎప్పుడైనా చూస్తే కోరలు ఆ కోరల్లో విషం ఉంటుందంట అండి. ఆ కోరలు ఎప్పుడైతే తీసేస్తారో ఆ యొక్క విషం అంతా కూడా దాంతో పాటు వెళ్ళిపోతుంది. సో కాబట్టి కూరలేని పాము బ్రతికి ఉన్నా కూడా చచ్చినది అనమాట. అంటే అది మనల్ని ఏమీ చేయలేదు. మరి ఈరోజు పరిస్థితులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయా? మనుషులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారా? అంటే గర్జించు సింహం వల్లే సాతానుడు ఎవరిని మృంగుదుమా అని పరిస్థితులని మనుషులని మన మీదికి ఉసగొల్పుతూ మనల్ని భయక్రాంతులకి గురి చేస్తుంటాడు. మరి ఆ మనం ఎప్పుడైతే దేవుని శక్తిని ఆధారం చేసుకుంటామో, ప్రార్థిస్తామో, దేవుని వైపు మనం చూస్తామో, మరి మన పరిస్థితులు మనల్ని భయపెట్టే ప్రతిదీ, అది మనుషులైనా కావచ్చు, మన పరిస్థితులైనా కావచ్చు, కోరలు పీకేసిన పాములాగా అవి నిష్ఫలంగా అయిపోతాయి. అంటే అవి మనల్ని జయించలేవు, అవి మనల్ని ఏమీ చేయలేవు, మనం సురక్షితంగా ఉంటాం. సో మరి మీరు ఇలాంటి పరిస్థితులను ఎదుర్కొంటూ ప్రతిక్షణం భయపడుతున్నారా, విసిగిపోతున్నారా? కానీ దేవుడు మరి మిమ్మల్ని బలపరుస్తున్నాడు. మరి ఒక వాక్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రతి ఒక్కరు కూడా ఈ వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోండి. ఎందుకంటే ఆ సింహ గర్జన, దేవుడు చెప్తే సింహ గ- గర్జన కూడా ఆగిపోతుందంట. సింహ గర్జన ఆగిపోతుంది, కొదమ సింహముల కోరలను విరిగిపోతాయంట. సింహముల యొక్క కోరలు కూడా విరిగిపోతాయి, సింహంల యొక్క గర్జన కూడా ఆగిపోతుంది. అలాగే ఆ యొక్క పాము కోరల్లో ఉన్న విషం ఏ విధంగా అయితే పనిచేయదో కూరలు తీసేసినప్పుడు మన పైకి దండెత్తి వచ్చే ఏ సమస్య కూడా మనల్ని ఏమీ చేయలేదని మరి దేవుడు తెలియపరుస్తున్నాడు అండి. ఇటు వాక్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise the Lord.